Hey guys, welcome to our YouTube channel Yogahaneeshvlogs. So summer అనగానే అందరు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కంపల్సరీ వెళ్తారు కదా, స్పెషల్ మూమెంట్స్ అయితే ఉంటాయి కదా. సో ఈరోజు వచ్చేసి మేము కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. మాతో పాటు ఇంకెవరు వచ్చారో తెలుసా? మా అక్క కూడా వచ్చిందనమాట.
Hi guys.
So ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఏమేమి ప్లాంట్స్ ఉన్నాయో చూసేద్దాం గాయస్. ఈ చెట్టు వచ్చేసి దేవగన్నేరు చెట్టు.
Yes guys, ఇగో దీని ఫ్లవర్స్ ఇట్లుంటాయి.
దీని ఫ్లవర్స్ ఇలా ఉంటాయి, దేవగన్నేరు. నెక్స్ట్ ఆ పైది వచ్చేసి మందారం చెట్టు. ఓ ఇది మా ఇంటి దగ్గర చాలా ఉంటాయి కదా, అలాగే అక్కడ నుంచి మా అమ్మమ్మకు పంపిస్తే ఎంత పెద్ద అయింది ఇది.
అక్కడ నుంచి వచ్చింది ఇది.
నెక్స్ట్ ఈ చెట్టు ఏంటో మాకు తెలియదు గాయస్. మా మమ్మీ వాళ్ళు కూడా లేరు, బయటికి వెళ్ళారు ఏదో ఫంక్షన్కి.
దీని ఫ్లవర్స్ అయితే మంచిగా ఉన్నాయి.
మా అమ్మమ్మ కూడా లేరు, అందుకే మాకు ఇది ఏం చెట్టు తెలియదు. మా అమ్మమ్మ మా మమ్మీ వాళ్ళు మొత్తం బయటికి పోయారు.
ఫ్లవర్ ఇట్లుంది.
నెక్స్ట్ అది అండ్ ఇది వచ్చేసి జామ చెట్టు అనమాట.
ఇది వచ్చేసి అందరికి తెలిసిందే,
మీకేం పాట గుర్తొస్తుంది? జామ చెట్టు కాస్తాయి జామకాయలు,
జామ చెట్టు కాస్తాయి జామకాయలు.
ఆ పాట గుర్తొస్తుంది.
అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి
నెక్స్ట్ అక్కడ సైడ్కి వెళ్ళిపోదాం గాయస్. ఇవి అయితే కనకాంబరాలు, మీ అందరికీ తెలిసిందే. అండ్ ఇవి వచ్చేసి మల్లె చెట్టు, ఫ్లవర్స్ మల్లె చెట్టు.
అండ్ అక్కడ మల్లె చెట్టు కూడా ఉంది.
అండ్ ఇది వచ్చేసి చిన్న ఉంటుంది కదా రోజు, ఆ చెట్టు అనమాట. మా ఇంటి దగ్గర కూడా ఉంది చిన్న రోజ్ చెట్టు.
అండ్ ఇది షుగర్ కేన్
అండ్ ఇది వచ్చేసి చెరుకు చెట్టు, అంటే షుగర్ కేన్ చెట్టు.
చిన్నగా ఉంది.
అండ్ ఇక్కడ సైడ్కి అయితే వచ్చేస్తే అలోవెరా చెట్టు అనమాట. అలోవెరాని తెలుగులో ఏమంటారు?
ఇది వచ్చేసి కల్వంద Aloe vera.
వచ్చేసి కల్వంద అనమాట, అదే అలోవెరా. And అక్కడ చూడండి మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర
అరే విలేజ్
చూశారు కదా, అక్కడ ఒక పెద్ద చెట్టు కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి అక్కడ రోజ్ ప్లాంట్ అనమాట, గులాబీ చెట్టు చూడండి. అప్పుడు నేను దసరాకి చూపెట్టినప్పుడు చాలా బాగుండే, ఇప్పుడు ఎండలకి వాడిపోయినాయి ఫ్లవర్స్ అన్నీ. కానీ చాలా ఫ్లవర్స్ అయ్యాయి దీనికి. అప్పుడు కూడా చూపెట్టాను దసరా అప్పుడు.
ఇదైతే ఎండిపోయింది, ఇంకా కానలేదు ఫ్లవర్.
ఇది వచ్చేసి మల్లె చెట్టు, ఇది మిర్చి ప్లాంట్ అంట.
మిర్చి
అండ్ ఇది కరివేపాకు, కూరలో వేస్తాం, అందరికీ తెలిసిందే.
ఇది.
మేము ఇక్కడనే ఫ్రెష్గా తెంపుకొని కూరలో అయితే వేస్తాం అన్నమాట.
అండ్ అక్కడ పెద్ద జామ చెట్టు కూడా ఉంది.
అండ్ పెద్ద కరివేపాకు చెట్టు కూడా ఉంది. సో ఈ వీడియోకి ఇంతే guys, that's it for today.
Bye guys, bye bye bye
And please like, share and subscribe to our channel Yogahaneeshvlogs.
vlogs, bye.
Bye guys. Hey guys, welcome to our YouTube channel Yogahaneeshvlogs. Guys, ఈ చెట్టు వచ్చేసి ఏం చెట్టు
తెలియంది.
గద అంటారు.
ఏమంటారు?
కాయనా?
కల్వంద కల్వంద కల్వంద.